AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఒక ప్రశ్నది ఒకసారైనా మీ మనసులో నిశ్చయంగా వచ్చి ఉండాలి. ఫరోన్ శరీరం మమ్మీ ఎలా గుర్తించబడింది? 1891 క్రిస్తాబ్దానికి ముందు ఈ ప్రపంచంలో ఏ మనిషికి తెలియదు దైవత్వం దావా చేసిన ఫరోల శరీరాలకు ఏమైందో, వాటి స్థలాలు ఎక్కడో ఉన్నాయో లేవో అని. దైవీయ గ్రంథాలైన తోరా, బైబిల్, ఖురాన్లలో ఈ సంఘటన వివరాలు లభిస్తాయి. హజ్రత్ మూసా అలైహిస్సలాం బనీ ఇస్రాయిల్ ప్రజలను అనుసరించిన ఫరో తన సైన్యంతో నీటిలో మునిగి చనిపోయాడు. అదే సమయంలో హజ్రత్ మూసా అలైహిస్సలాం మరియు అతని ప్రజలకు అల్లాహ్ ఆజ్ఞతో నీరు దారి ఇచ్చింది. దాని తర్వాత ఏమైంది అనే దాని గురించి బైబిల్ మరియు తోరా మౌనంగా ఉన్నాయి. కాని ఖురాన్ పాక్లో దాని అంతం గురించి ఒక విచిత్రమైన విషయం చెప్పబడింది. అది ఎవరికీ అర్థం కాలేదు. కాబట్టి నీ శరీరాన్ని సముద్రం నుండి బయటకు తీసి మేము సంరక్షిస్తాము. అలా నువ్వు తర్వాత వచ్చేవారికి ఒక పాఠమవుతావు. సూరతుల్ యూనూస్ ఆయత్ నంబర్ 92. ఈ సంఘటన దోస్తో ఈ రోజు నుండి 3.5 సహస్రాబ్దాల ముందు జరిగింది. ఫరో మునిగి చనిపోయిన తర్వాత సముద్రం అల్లాహ్ ఆజ్ఞతో అతని శరీరాన్ని బయటకు విసిరేసింది. అదే సమయంలో మిగిలిన సైన్యం ఏ గుర్తు కనిపించలేదు. ఈజిప్టియన్లలో ఒక వ్యక్తి తీరంలో పడి ఉన్న అతని శరీరాన్ని గుర్తించి రాజభవనవారికి తెలియజేశాడు. ఫరో శరీరాన్ని రాజభవనానికి తీసుకువచ్చారు. రాజభవనవారు సమస్యను చర్చించి అతన్ని పూర్తి గౌరవం మరియు ఆదరంతో శవపెట్టెలో ఉంచి సంరక్షించారు. హనూత్ ప్రక్రియలో వారి నుండి ఒక తప్పు జరిగింది. మైనస్ ఫరో సముద్రంలో మునిగి చనిపోయాడు. మరణం తరువాత కొంతకాలం నీటిలో పడి ఉండటం వల్ల అతని శరీరంలో సముద్ర ఉప్పుల ఒక పొర అంటుకున్నది. ఈజిప్టియన్లు అతని శరీరంలో ఉన్న ఆ ఉప్పు పొరను అలాగే వదిలేసి అలాగే హనూత్ చేసి సంరక్షించారు. సమయం గడిచిపోయింది. భూమి మరియు ఆకాశం ఎన్నో విప్లవాలు చూశాయి. వాటి ధూళి కింద అన్నీ మరుగున పడ్డాయి. కూడా ఫరోల హనూత్ చేసిన శరీరాలు భూమి కింద మరుగున పడ్డాయి. వాటి పేర్లు పుస్తకాలలో మరియు వాటి నిర్మాణాలలో మరియు ప్రజల మనసులలో మాత్రమే మిగిలాయి. ఈ సంఘటనకు 10 సహస్రాబ్దాల తర్వాత ఈ ప్రపంచంలో అల్లాహ్ చివరి ప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వస్తారు. అతనికి అవతరించిన చివరి గ్రంథంలో ఫరోల కథలు వివరంగా వివరించబడ్డాయి. దాని కొనసాగింపుగా ఆ ఫరో శరీరం సంరక్షణ విషయం కూడా ఒక ఆయత్లో అవతరించబడింది. దాని సత్యతలో అన్ని విశ్వాసుల దృఢ విశ్వాసం ఉంది. కాని దాన్ని అర్థం చేసుకోవడానికి వారికి సాధ్యపడలేదు. దైవత్వం దావా చేసిన ఆ వ్యక్తి శరీరం ఎక్కడ సంరక్షించబడింది, ఎలా దాన్ని పాఠం గుర్తుగా చేయాలి?
1871 క్రిస్తాబ్దంలో ఈజిప్ట్లోని అల్గుర్నియా నగరంలో ఒక పేదవాడు మరియు సాధారణ దొంగ అయిన అహ్మద్ అబ్దుల్ రసూల్కు ఫరోల హనూత్ చేసిన శరీరాలకు రహస్య మార్గానికి ప్రవేశం లభించింది. అహ్మద్ అబ్దుల్ రసూల్ పాత వస్తువులను దొంగిలించి అమ్మేవాడు. ఒకరోజు నైల్ నది తీరంలో తస్బీహా స్థలంలో అందుకోసం తిరుగుతున్నప్పుడు అతనికి ఒక రహస్య మార్గం సమాచారం లభించింది. అక్కడ పాత వస్తువుల కోసం అతను తవ్వుతున్నాడు. అప్పుడు కొందరు అతన్ని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. అతను తవ్విన స్థలం నుండి లభించిన మార్గం కొనసాగింపుగా తవ్విన తర్వాత 1891 క్రిస్తాబ్దంలో మరొక మమ్మీతో ఆ మునిగి చనిపోయిన ఫరో శరీరం కూడా అక్కడ లభించింది. అతని శవపెట్టెలో మరియు ఛాతీ స్థలంలో అతని పేరు రాయబడింది. ఈ మమ్మీలను నిపుణులు కైరోకు తీసుకువెళ్లారు. మమ్మీల వివరణాత్మక పరిశీలనలో ఫరో మమ్మీలో అంటుకున్న సముద్ర ఉప్పుల పొర నుండి దృఢీకరణ లభించింది. ఇది అల్లాహ్ నీటిలో మునిగించి అత్యంత చెడు శిక్ష ఇచ్చిన ఆ ఫరోనే. ఇది చాలా పెద్ద సంఘటన. దీని దృఢీకరణ కోసం ప్రపంచవ్యాప్తంగా పురాతన నిపుణులు మరియు శాస్త్రవేత్తలు ఈజిప్టుకు వెళ్లారు. వివిధ శాస్త్రీయ పరిశీలనల తర్వాత ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు దృఢీకరించారు. ఇతర శరీరాలతో పోలిస్తే ఫరో శరీరంలో మాత్రమే సముద్ర ఉప్పుల పొర అంటుకున్నది. ఈ దృఢీకరణ తర్వాత దాన్ని ఫరో శరీరంగా ప్రకటించి మ్యూజియంలో సంరక్షించారు. 1982లో ఫరో శరీరం దెబ్బతినడం మొదలైనప్పుడు అప్పటి ఈజిప్టు ప్రభుత్వం ఫ్రాన్స్ ప్రభుత్వాన్ని అభ్యర్థించింది, మైనస్ ఫరో మమ్మీని దెబ్బతినకుండా రక్షించండి మరియు ఆధునిక శాస్త్రీయ మార్గాల ద్వారా అతని మరణ కారణాన్ని కనుగొనండి. అలా ఈజిప్ట్ మరియు ఫ్రాన్స్ ప్రభుత్వాలు కలిసి మమ్మీని ఫ్రాన్స్కు తీసుకువెళ్లే ఏర్పాటు చేశాయి. ఫరో శరీరాన్ని ఫ్రాన్స్కు తీసుకువచ్చినప్పుడు విమానాశ్రయంలో ఆ కాలపు ఫ్రెంచ్ అధ్యక్షుడు స్వయంగా ప్రభుత్వ ఉన్నత అధికారులతో మరియు అన్ని మంత్రులతో మరియు సైన్య అధికారులతో స్వాగతం చేయడానికి అక్కడ ఉన్నాడు. ఫరో శరీరం స్వాగతాన్ని ఏదైనా మహానుభావుడు జీవంగా ఉన్న రాజులాగా నిర్వహించారు. సైనిక విభాగాలు సల్యూట్ ఇచ్చాయి. ఫరో మమ్మీని నిపుణుల డాక్టర్ల బృందానికి అప్పగించారు. ఈ బృందం నాయకత్వాన్ని డాక్టర్ మోరిస్ బుక్కే నిర్వహించాడు. మైక్రోస్కోప్ పరిశీలనల ద్వారా మమ్మీ అన్ని భాగాలను సూక్ష్మంగా పరిశీలించినప్పుడు తెలిసింది, అతని శరీరంలో మరియు శరీరంలో సముద్ర కణాలు ఇప్పటికీ ఉన్నాయి. మరణ కారణం కూడా నీటిలో మునిగడం వల్లే. ఒక రాజు మరణం నీటిలో మునిగడం వల్లే. ఇది డాక్టర్ మోరిస్కు ఆశ్చర్యకరంగా ఉంది. అతను ఈ మమ్మీ గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు తెలిసింది, ఈ రాజు మరణ పరిస్థితులు ముస్లిముల ప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన ఖురాన్ పాక్లో వివరంగా నమోదు చేయబడ్డాయి. అతనికి తెలుసు ఈ శరీరం లభించిన స్థలం ఒక ఇస్లామిక్ దేశం. అలా ఆసక్తి చేతులతో బలవంతంగా అతను ఈజిప్టుకు వచ్చాడు. అతను ఒక శాస్త్రవేత్త. ఈ విషయంలో అతను ఈజిప్ట్లోనే ఒక శాస్త్రవేత్తను కలిశాడు. ఆ శాస్త్రవేత్త ఖురాన్ పాక్ తెరిచి సూరతుల్ యూనుస్ ఆయత్ నంబర్ 90, 92ల అనువాదాన్ని పదానికి పదం వినిపించాడు. Pharaoh దైవత్వ దావా అతని నీటిలో మునిగి మరణం తర్వాత నీటి నుండి బయటకు తీసి శరీరం హనూత్ తర్వాత శరీరం కనుగొనడం తర్వాత ఆధునిక శాస్త్రీయ కాలంలో శరీరం మళ్లీ సంరక్షణ అన్నీ ఒక దిశవైపు సూచిస్తున్నాయి. అది చాలా స్పష్టం. నిన్ను తరువాత వచ్చేవారికి పాఠం గుర్తుగా చేస్తాము. Pharaoh శరీరాన్ని అలా సంరక్షించి ప్రపంచం ముందు ఉంచారు. ఇంటర్నెట్ ఒక క్లిక్లో మ్యాగజైన్, జర్నల్స్, టీవీ ఛానల్స్, మ్యూజియంలలో అరబు మనుషుల కళ్ల ముందు దయనీయ స్థితిలో ఉంది. పాఠం కోసం ఆలోచించడానికి ఆరాధనకు యోగ్యుడు మరియు ఎప్పటికీ నిలిచేవాడు మరియు అన్నింటి సృష్టికర్త మరియు పోషకుడు. డాక్టర్ మోరిస్ ఆయత్ అనువాదం విన్నప్పుడు వెంటనే పిలిచి చెప్పాడు, అల్లాహ్ సత్యం, అతని ఖురాన్ సత్యం, అతని ప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సత్యవంతుడు. కలిమా చెప్పి ఇస్లాంలోకి ప్రవేశించాడు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్.